హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో నేషనల్ హైవే నుంచి కేవలం నూట యాభై మీటర్ల దూరం అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఎదురుగా కనబడేది నేషనల్ హైవే అనమాట. సో ఈ నేషనల్ హైవే నుంచి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో నాలుగు వందల డెబ్బై ఒక్క గజాల పెద్ద ఇల్లు కేవలం యాభై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉండే హౌస్ అనమాట. విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో గుంటూరు సిటీని అనుకుని ఉండే పెదకాకాని విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ రోడ్ అనేది ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్కి రోడ్ అయితే ఇక్కడ మనం తీసుకోవాల్సి ఉంటుంది, రైట్ సైడ్ తిరగాల్సి ఉంటుంది. ఈ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. సో ఈ రోడ్ అనేది డైరెక్ట్గా నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి తీసుకుంటే సెకండ్ బిట్ అనమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై వెడల్పు ఎనభై ఐదు లోతు ఉండే నాలుగు వందల డెబ్బై ఒకటిన్నర గజాల ల్యాండ్ అనమాట. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ పదహారు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఉందండి. చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు పన్నెండు వేల ఆరు వందల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. అంటే మొత్తం మనకి యాభై తొమ్మిది లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇది ఆర్పీ ప్రైస్ అనమాట, అంటే బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. బిల్డింగ్ ఏం పనిచేయదు, ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చిందండి. సో బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగే, బిల్డింగ్ అనేది వాల్యుయేషన్ లేదు, ఓన్లీ ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే పెద్ద సైట్ కావాలి మాకు, మనకి విలేజ్లో ఉండాలి, మనకి గుంటూరు సిటీకి దగ్గరగా ఉండాలి, మేము ఓన్గా ఒక హౌస్ కట్టుకోవాలి, ఒక పెద్ద ల్యాండ్ కావాలి ఇన్వెస్ట్మెంట్కి అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఎందుకంటే బిట్ మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుంది కాబట్టి ఇక్కడ మనం ఒక అపార్ట్మెంట్లా కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, లేదా గ్రూప్ హౌస్లా కట్టడానికి కానీ, లేదంటే కనుక ఒక ఇండివిజువల్ హౌస్ లాగా పెద్దగా కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. గుంటూరు సిటీకి పర్టికులర్గా సిటీకి దగ్గరగా ఉండాలనుకుంటే కనుక ఒకసారి ల్యాండ్ని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్ అండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైము ఇంకొక పదిహేను రోజులు ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, హౌస్ అనేది బాగానే ఉంది. రెనోవేషన్ చేయించుకుని ఉండాలి అనుకుంటే ఉండడానికి ప్రయత్నించవచ్చు, లేదనుకుంటే మొత్తం పడగొట్టుకొని అపార్ట్మెంట్లా కన్స్ట్రక్షన్ చేసుకుంటే కనుక ఇక్కడ ఫ్లాట్స్ అనేది కూడా ఈజీగా సేల్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ విధంగా ప్లాన్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.